హౌస్లో తనుజాకి విపరీతంగా నెగిటివిటీ అయితే పెరిగిపోయింది. వైల్డ్ కార్డ్స్ వచ్చినప్పటి నుంచి తనని టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. ఇప్పుడు వైల్డ్ కార్డ్స్దే కాకుండా ఇంట్లో ఉన్న వాళ్ళు, అంతకుముందు ఉన్న వాళ్ళు కూడా తనూజాని టార్గెట్ చేయడం మొదలుపెట్టారనమాట. ఇప్పుడు ఒక్కసారిగా చూసుకుంటే తనూజ కానీ, భరణి కానీ, దివ్య కానీ చాలా మంచిగా ఉండేవాళ్ళు అనమాట. ఒక బాండింగ్ అన్నట్టుగా ఉండేవాళ్ళు. వీళ్ళు ఒక మాట మీదే అనుకునేవాళ్ళు అనమాట. గేమ్స్ ప్రకారము టాస్క్ల విషయంలో మనం సపరేట్గా ఉన్నా కూడా పర్సనల్ విషయానికి వస్తే మనం ముగ్గురం ఒకలాగే ఉండాలని అయితే అనుకునేవాళ్ళు. అయితే ఈ తనూజ ఏంటి అంటే ప్రతి ఒక్కరిని గుడ్డిగా నమ్మేస్తుంది, నా వాళ్ళేలే అనుకుంటూ అన్నట్టు మాట్లాడేస్తూ ఉంటుంది. ఇంకొకటి మొన్న ఆయేష కూడా తనతో ఒకటి మాట్లాడడం జరిగింది. నేను డైరెక్ట్గా నిన్నే టార్గెట్ చేస్తున్నాను, నువ్వేంటి అసలు బంధాలు రిలేషన్షిప్ ఏంటి అసలు, నువ్వు సింగిల్గా ఆడడానికి వచ్చావు సింగిల్గానే ఆడు, అంటే వాళ్ళు లేకపోతే నువ్వు ఆడలేవా అన్నట్టు మాట్లాడుతుంది అనమాట. అయితే తనూజ కూడా కరెక్ట్గానే చెప్తుంది ఏంటంటే నా ఇష్టం అండి, నాకు నేను బంధాలను పెంచుకోవడం వల్ల నాకు పాజిటివిటీ అనేది వస్తుంది, నేను ఇట్లా మీలాగా సింగిల్ సింగిల్గా ఉండాలి అంటే నా వల్ల కాదు, నాకు నేను కుటుంబంతో కలిసి వచ్చిన దాన్ని ఇలా అయితే ఉండడం నా వల్ల కాదు, ఇది నాకు ప్లస్సే కానీ నెగిటివ్ అయితే కాదు అన్నట్టు చెప్తుందనమాట. అయితే ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో ఒక టాస్క్ అయితే జరుగుతుంది కదా, బిగ్ బాస్ ఒక టాస్క్ ఇచ్చాడు కదా, అందులో ఆ బ్లూ కలర్ బాల్ ఎవరు పట్టుకుంటే వాళ్ళు ఒకరిని ఎలిమినేట్ చేయొచ్చు అనమాట. రెండు టీంలుగా విడిపోయి ఉన్నారు కాబట్టి. ఫస్ట్ ఫస్ట్ రౌండ్లో ఏమో భరణిని ఎలిమినేట్ చేస్తారు, వైల్డ్ కార్డ్స్ గెలుస్తారు. రెండో రౌండ్లో కూడా స్ట్రాంగ్గా ఆడుతుంది ఎవరు అంటే తనూజ కాబట్టి తనూజనే ఎలిమినేట్ చేస్తారనమాట. తనూజ అటు దివ్య విషయంలోనూ బాధపడుతుంది, ఇటు భరణి విషయంలోనూ బాధపడుతుంది. వీళ్ళేంటి అంటే తన ముందు ఒకలాగా మాట్లాడుతున్నారు, జెన్యూన్ రిలేషన్స్ అన్నట్టుగా మాట్లాడుతున్నారు, బయటకు మాత్రం అంత లేదు, కొంతమంది ముసుగులు వేసుకొని ఉన్నారు, మాస్కులు తీసుకు వేసుకొని ఉన్నారు, నాకు వాళ్ళు తెలుసు అన్నట్టు భరణి మాట్లాడడంతో ఆ మాట చాలా బాధాకరంగా అనిపిస్తుంది అనమాట తనూజాకి. అంటే అందులోనూ మాధురి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉండడంతో. ఇప్పుడు ఈ అమ్మాయి ఏంటి, ఇప్పుడు కిచెన్లో ముగ్గురు ఉన్నారు కదా, వాళ్ళతో కొంచెం క్లో అందరితోనూ క్లోజ్గా ఉంటుంది, వాళ్ళతో ఇంకా కొంచెం క్లోజ్గా ఉంటుంది, అలాగే మాధురితో కూడా క్లోజ్గా ఉంటుంది అనమాట. ఈ మాధురితో క్లోజ్గా ఉన్న టైంలోనే తనకి విపరీతమైన నెగిటివిటీ అనేది పెరిగిపోతూ వస్తుంది. వీళ్ళందరూ కలిసి వైల్డ్ కార్డ్స్లో అబ్బాయిలను పక్కన పెడితే అమ్మాయిలు ఆయేష కానీ, ఇలా రమ్య కానీ, మాధురి కానీ, వీళ్ళు ముగ్గురు టార్గెట్ మెయిన్ టార్గెట్ ఎవరు అంటే తనూజానే. వీళ్ళందరినీ వీళ్ళు బాండింగ్స్ పెట్టుకున్నాక వాళ్ళని సపరేట్ చేస్తే వాళ్ళు ఇండివిజువల్ గేమ్ ఆడడానికి చాలా వరకు తగ్గిపోతుంది, అందుకే మనం వీళ్ళైతే చేయాలని అనుకుంటారు. తను ఎవరినైతే నమ్మిందో వాళ్ళ దగ్గర నుంచే కొంచెం తనకి వ్యతిరేకత రావడంతో ఈ తనూజ చాలా బాధపడిపోతుంది అనమాట. ఒక రకంగా చెప్పాలి అంటే ఒక మనిషిని నమ్మిన తర్వాత వాళ్ళు మనకు వెనకాలండి వేరేలా మాట్లాడుతున్నారు అంటే అది చాలా దారుణంగా ఉంటుంది కదా. కళ్యాణ్తో మాట్లాడుతుంది, ఎంతవరకు మాట్లాడుతుంది అంటే అంతవరకే మాట్లాడుతుంది. ఎందుకంటే నీకు తనకు ఆల్రెడీ చెప్పేసింది, నేను నీకన్నా పెద్ద, నువ్వు అలాంటి మాటలు మాట్లాడుకో అన్నట్టు కూడా చెప్పేసింది అనమాట. కానీ దీనికి ఏంటి అంటే క్రష్ అన్నట్టు చెప్తాడు, అది కూడా హౌస్ వర్కే వాళ్ళైతే అవి మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఇప్పుడైతే తనూజకి అందరి విషయంలో అందరూ ఫేకే, ఎవరు జెన్యూన్ కాదు, ఎవరు రియల్ కాదు, గేమ్ కోసం వాళ్ళు కొన్ని ముసుగులు వేసుకున్నారు, పైగా నన్ను ముసుగు అంటున్నారు అన్నట్టు ఇప్పుడు తనూజకైతే అర్థమైంది. ఆల్రెడీ నాగార్జున సార్ కూడా తనూజకి చెప్పడం కూడా జరిగింది, ఎవరు ఎలాంటి వాళ్ళు చూసి నీ గేమ్ నువ్వు వాడు అన్నట్టు కూడా చెప్పింది. అయితే ఇప్పుడు మాధురి కానీ రమ్య కానీ ఆయేష కానీ వీళ్ళు ఎప్పుడైతే వచ్చి తనూజని టార్గెట్ చేయడం మొదలుపెట్టారో ఇండైరెక్ట్గా మొదలుపెట్టింది అనమాట మాధురి. దివ్యతో గొడవ పడుతూ కూడా ఈ తనూజానే మాట్లాడుతుంది అనమాట, నన్ను నన్ను అన్న అనుకుంటూ తిరుగుతూ ఉన్నారు మీరు అన్నట్టుగా. ఇదంతా చూస్తూ ఉంటే మామూలుగా చెప్పాలంటే తనూజ చాలా డిప్రెషన్, తన చుట్టూ జరుగుతుందంతా చూస్తూ ఉంటే తనకైతే అలాంటి పరిస్థితి అయితే వచ్చిందనమాట. భరణి గారు కూడా తనని ఫేక్ అనేంత మాటలు అయితే విన్ వినడం జరిగింది.